నమస్కారం, RTI9 news కి స్వాగతం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో ప్రతినెల ఆసరా పెన్షన్లు సకాలంలో రాక తాము భిక్షాటన చేయవలసిన పరిస్థితి దాపురించిందని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ వెల్లడి. నవంబర్ నెల పూర్తి అయినా నేటికీ సకాలంలో పెన్షన్లు పంపిణీ చేయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ పాలన నిరసిస్తూ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ నియోజకవర్గం వికారాబాద్లోని రైల్వే జంక్షన్లో సంఘం నేతలతో కలిసి వినూత్న రీతిలో భిక్షాటన చేసి రేవంత్ రెడ్డి పాలన తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతి నెల 1వ తేదీ నుంచి 5వ తేదీలోపే ఆసరా పింఛన్లు పంపిణీ చేయడంతో పాటు రాష్ట్రంలో ఏడాది నుంచి కొత్త పింఛన్ల కోసం ఎదురుచూస్తున్న వివిధ ఈ భిక్షాటన కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పోతురాజు సుధీర్, సంఘం జిల్లా నాయకులు రవీందర్, సంఘం దారూర్ మండల అధ్యక్షుడు బాలరాజు, సంఘం వికారాబాద్ టౌన్ అధ్యక్షులు గణేష్, పరిగి మండల అధ్యక్షులు చంద్రయ్య, దోమ మండల అధ్యక్షుడు సుక్కయ్య, అనిల్, నరసింహులు, నారాయణ, నరేష్, జంగయ్య, రాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం 4016 రూపాయలు వికలాంగుల పింఛన్ ఇస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గొప్పలు చెప్పిండు. మేము అధికారంలోకి వస్తే మీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ నెల నుంచే మీ వికలాంగులందరూ కూడా 6000 రూపాయలు ఇస్తావు, అది చేయూత పింఛన్ అని కొత్త పథకం పేరు పెట్టిండు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు ఇచ్చినటువంటి కేసీఆర్ ఇచ్చినటువంటి ఆసరా పింఛన్ మాకు ఆధారమైంది తప్పితే నీ చేయూత ఇంతవరకు కూడా మాకు అందలేదు. ముఖ్యమంత్రి గారు నీ చేయూత కూడా ఈ నెల పూర్తిగా వస్తుంది, ఇంతవరకు కూడా పింఛన్లు అందక మా వికలాంగులు దుర్భర జీవితాలు గడుపుతున్నారు. ఈ నియోజకవర్గం నుంచి గౌరవ సభాపతి గారు కూడా, గౌరవ సభాపతి గారు అయినటువంటి గౌరవ అసెంబ్లీ స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ గారు కూడా వికలాంగుల సమాజం పక్షాన చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మీరేనా చెప్పండి, మా వికలాంగులు సకాలంలో పింఛన్లు అందక దుర్భర జీవితాలు గడుపుతూ ఇలా రోడ్ల మీద భిక్షాటన చేసేటటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో దాపురించింది. కాబట్టి మరి సభాపతిగా మీరన్నా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ప్రతి నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపు వికలాంగుల పింఛన్లు పంపిణీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా యొక్క ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. పింఛన్లు సకాలంలో రాక మా వికలాంగులు దుర్భరమైనటువంటి జీవితాలు గడుపుతున్నారు. ఇవాళ ఏది తెచ్చుకుందానన్నా కానీ మాకు పింఛన్ ఆధారం కాబట్టి పింఛన్లు సకాలంలో పంపిణీ చేయాలని చెప్పేసి ఈ రోజు మరి రైల్వే జంక్షన్ వద్ద మేము భిక్షాటన చేస్తున్నాం. మా పరిస్థితి, మా దీనస్థితి చూసైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కలగాలి. కేసీఆర్ గారు మీ మీద 100 వాళ్ళయం, మేము అడగక ముందే 3016 ఉన్నటువంటి పింఛన్ 4016 రూపాయలు చేసిండు. మీరు ఎక్కడ దొరికారో ఇస్తానన్నటువంటి మేము అధికారంలోకి వచ్చిన ఆ నెల నుంచి 6000 రూపాయలు ఇస్తానన్నారు. 6000 కాదు, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పింఛన్ని ఇంతవరకు పంపిణీ చేయకపోవడం పట్ల మేము నిరసన వ్యక్తం చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా భిక్షాటన చూసైనా కనువిప్పు కలగాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కలిగి తక్షణమే రాష్ట్రంలో ప్రతి నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపే వికలాంగుల పింఛన్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన మేము నిరసన వ్యక్తం చేస్తూ ఇలా కళ్ళకు నల్ల బ్యాడ్జీలు కట్టుకొని మరి వికారాబాద్ జంక్షన్ వద్ద మేము భిక్షాటన చేస్తున్నాం. మా పరిస్థితి, మా దీన స్థితిని కూడా చూడాలని చెప్పేసి వికలాంగుల ఐక్యత. ఇవాళ ప్రతి నెల 1వ తారీఖు నుంచి అన్న మా పింఛన్లు రాలేదన్నా, మా వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. ఇవాళ ప్రతి నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపు వికలాంగుల పింఛన్లు వెంటనే. ఇవాళ ప్రతి నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపు వికలాంగుల పింఛన్లు వెంటనే. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. ఇవాళ ప్రతి నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపు వికలాంగుల పింఛన్లను. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. ఇవాళ ప్రతి నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపు ఆసరా పింఛన్లు వెంటనే. వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మొండి వైఖరి, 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 వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మొండి వైఖరి. ఇవాళ ప్రతి నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపు వికలాంగుల పింఛన్లు వెంటనే వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. అమ్మా, నాకు పింఛన్ రావట్లేదన్నా, పింఛన్ రాక ఇబ్బంది పడుతున్నా, సాయం చేయండి అన్న. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.